రోజు మీ డ్రోన్లో ఎన్నో ఎర్రర్స్ని మీరు చూస్తుండొచ్చు, కొన్ని కొన్నిసార్లు క్రాషెస్ కూడా జరగచ్చు. అయితే ఇలాంటి వాటి నుండి మీ డ్రోన్ని కాపాడుకోవడానికి ఏదైనా సొల్యూషన్ ఉందా అంటే ఉంది. అదే ప్రీ ఫ్లైట్ చెక్. అసలు ప్రీ ఫ్లైట్ చెక్ అంటే ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి? ప్రీ ఫ్లైట్ చెక్, బహుశా మీరు ఈ పదం ఇంతకుముందు వినుండకపోవచ్చు. ప్రీ ఫ్లైట్ చెక్ అంటే ఏంటో కాదండి, మీరు డ్రోన్ ఫ్లై చేసే ముందు మీరు తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు. ఎలా అయితే మీరు బైక్ తీసే ముందు టైర్లో గాలి ఉందా, బండిలో పెట్రోల్ ఉందా ఎలా అయితే చెక్ చేస్తారో, అలానే డ్రోన్లో చెక్ చేసుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. ఇవి ఎప్పుడైతే మీరు చెక్ చేయరో మీరు మీ డ్రోన్లో ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తారు. సో ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్స్ని చాలా జాగ్రత్తగా అయితే వినండి. స్టెప్ నెంబర్ 1, మీరు మీ డ్రోన్ని వెహికల్లో నుంచి తీసి కింద పెట్టినప్పుడు ఎప్పుడు కూడా లెవెల్లోనే ప్లేస్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీరు కానీ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఆల్రెడీ డ్రోన్ అయితే లెవెల్లో ప్లేస్ చేస్తున్నాము. సో ఈ డ్రోన్ చూడండి, ఒక పక్క వాలుగా ఉంది. ఇలా వాలుగా పెట్టి డ్రోన్ అనేది ఎప్పుడు కూడా టేక్ ఆఫ్ చేయకూడదు. సో ఇప్పుడు నేను దీన్ని లెవెల్లో పెడతాను. స్టెప్ నెంబర్ 2 ఏంటంటే ఆర్మ్స్కున్న క్యాప్స్ని క్లోజ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, సో క్యాప్ని ఎప్పుడు కూడా ఫుల్గా టైట్ చేయకూడదండి, కొంచెం గ్యాప్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. సో అలానే మొత్తం 6 ఆర్మ్స్ని క్లోజ్ చేశాను. స్టెప్ నెంబర్ 3, ఎక్కువ మంది తప్పు చేసినది ఇక్కడే అండి. ఏంటంటే ప్రొపెల్లర్స్ని చెక్ చేసుకోరు. ఇక్కడ మీరు కానీ అబ్జర్వ్ చేస్తే చూడండి, ఇది ఒక రెక్క. ఈ రెక్క అనేది ఎప్పుడు కూడా ఫ్రీగానే ఉండాలి. చాలామంది ఈ స్క్రూని టైట్ చేస్తారు, అందువల్ల ఇది కూడా ఫుల్ టైట్ అయిపోతుంది. ఇదైతే అతిపెద్ద తప్పండి, చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఎప్పుడు ఫుల్ టైట్ చేయకూడదు, ఇది ఫ్రీగానే తిరగాలి. ఇది మరీ లూజ్గా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు, మీడియం టైట్లోనే ఉండాలి. చూడండి, నేను ఎలా అయితే తిప్పగలుగుతున్నానో ఇది సరిపోతుంది. సో if in case మీరు దీన్ని కానీ ఫుల్ టైట్ కానీ చేసినట్లయితే, చాలా జాగ్రత్తగా వినండి, if in case మీరు ఆ స్క్రూని ఫుల్ టైట్ కానీ చేశారంటే మీ బ్యాటరీ వోల్టేజ్ అనేది త్వరగా డిశ్చార్జ్ అయిపోతుంది. అంటే మీరు డ్రోన్ టేక్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే 45 43 చూపించేస్తుంది. సో దీనికి కారణం ప్రొపెల్లర్స్లోనే ఉంది. స్టెప్ నెంబర్ 4 అండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే కొన్ని డ్రోన్స్లో జీపీఎస్ని బయట ఇన్స్టాల్ చేస్తుంటారు. ఇక్కడ మీరు కానీ అబ్జర్వ్ చేస్తే ఈ డ్రోన్కి మీకు ఎక్కడ జీపీఎస్ అనేది కనిపించదు, ఎందుకంటే జీపీఎస్ని లోపల ఇన్స్టాల్ చేస్తుంది. దీనికి జీపీఎస్ అనేది లోపల ఉందండి. సో మనకి ప్రాబ్లం అయితే లేదు. కానీ పర్టికులర్గా పర్టికులర్గా కొన్ని డ్రోన్స్కి జీపీఎస్ అనేది బయట ఇన్స్టాల్ చేస్తారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇది చెక్ చేసుకోవాలి. ఏంటి అంటే జీపీఎస్ అనేది ఎప్పుడు కూడా లూజ్గా ఉండకూడదు. మీరు పట్టుకుంటే టైట్గానే ఉండాలి కానీ లూజ్గా ఉండకూడదు. If in case లూజ్గా ఉంటే దాన్ని వెంటనే మీరు టైట్ చేసుకోవాలి. టేప్ యూస్ చేస్తారు, ఇంకేదైనా యూస్ చేయండి, కానీ అది కదలకుండా చూసుకోండి. స్టెప్ నెంబర్ 5, డ్రోన్లో ఉన్న అన్ని స్క్రూస్ని ఒకసారి మాన్యువల్గా ఎగ్జామిన్ చేయండి. మీకు కంటికి కనిపించే ప్రతి స్క్రూని ఒకసారి చెక్ చేయండి. లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్ అండి, ఇవన్నీ మీరు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు బ్యాటరీని కనెక్ట్ చేయాలి. సో ఇప్పుడు బ్యాటరీ కనెక్ట్ చేస్తున్నాను చూడండి. సో చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటి అంటే బ్యాటరీ కనెక్ట్ చేశాక ఈ స్టెప్స్ అన్ని చేస్తారండి. అంటే డ్రోన్ని లెవెల్ చూసుకోవడము, ప్రొపెల్లర్ ఓపెన్ చేసుకోవడం అనేది చేస్తారు. అదైతే అతిపెద్ద తప్పండి. చాలా చాలా జాగ్రత్తగా వినండి. బ్యాటరీ కనెక్ట్ చేశాక డ్రోన్ని ఇంకా తాకకూడదు. మీరు అలా డ్రోన్ని కానీ కదిలిస్తే మీ డ్రోన్లో స్టెబిలిటీ అనేది పోతుంది. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ అండి ఏంటంటే చాలామంది తెలియక వైర్ల కింద, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, వైర్ల కింద డ్రోన్ని పెట్టి టేక్ ఆఫ్ చేస్తారండి. వైర్ల కింద కానీ ఇలాగ వెహికల్స్ పక్క కానీ, if in case మీరు స్ప్రే చేసే ఫీల్డ్లో పక్కనే ట్రాన్స్ఫార్మర్ ఉందనుకోండి, అలాగ ట్రాన్స్ఫార్మర్ పక్క కానీ ఎప్పుడు కూడా మీరు టేక్ ఆఫ్ అనేది చేయకూడదు. ఇన్ఫ్యాక్ట్ వీటి దరిదాపుల్లోకి మీరు డ్రోన్ని కూడా తీసుకొని వెళ్ళకూడదు. సో ఇవన్నీ చెక్ చేసుకున్నాక లాస్ట్ అండ్ ఫైనల్గా మీరు ట్యాంక్లో డైరెక్ట్గా ముందు పోయకుండా డ్రోన్ని ఒకసారి అయితే టేక్ ఆఫ్ చేయాలండి. సో డ్రోన్ని ఒకసారి టేక్ ఆఫ్ చేసి జస్ట్ ఒక లైన్ అలా ముందుకు వెళ్ళి ల్యాండ్ చేసుకుంటే అక్కడితో ప్రీ ఫ్లైట్ చెక్ అనేది కంప్లీట్ అవుతుంది. సో చూసారు కదండి ప్రీ ఫ్లైట్ చెక్ అనేది. అసలు ఈ ప్రీ ఫ్లైట్ చెక్ అనేది ఎప్పుడెప్పుడు చేయాలి? ఎప్పుడు చేయాలి అంటే మీరు ఇవాళ మొదటిసారి డ్రోన్ని ఫ్లై చేస్తున్నారు, అప్పుడు ఖచ్చితంగా ప్రీ ఫ్లైట్ చెక్ అనేది ఒకసారి ఖచ్చితంగా చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక 10 ఎకరాలు స్ప్రే చేశారు, నెక్స్ట్ ఇంకొక ఫీల్డ్కి అయితే వెళ్ళారు, అక్కడ ఇంకొకసారి ఖచ్చితంగా చేయాలి. మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక ఫీల్డ్కి వెళ్ళారు, అక్కడ ఇంకోసారి ఖచ్చితంగా చేయాలి. అంతే తప్పితే ప్రతి ట్యాంక్కి చేయాల్సిన అవసరం అయితే లేదండి. రోజుకి ఒకసారి అయితే సరిపోతుంది. ఓకే, సో ఇప్పుడు నేను చెప్పిన స్టెప్స్ని యాజ్ టీజ్గా అలానే చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ముందుది వెనక, వెనకది ముందుకు మాత్రం చేయకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.